Hello everybody, welcome back to my channel Keerthika's kitchen. రీసెంట్గా బార్బిక్యూలో ట్రై చేసిన crispy corn recipe ఇంట్లోనే ట్రై చేద్దాం అనుకుంటున్నా. So hit or flop last వరకు చూసి మీరే చెప్పేసేయండి. ముందుగా క్రిస్పీ కార్న్ ప్రిపేర్ చేసుకోవడం కోసం స్వీట్ కార్న్ని ఒలుచుకోవాలి. ఇక్కడ చూడండి, పిల్లలు హెల్ప్ చేస్తున్నారు, అదేవిధంగా టిప్ కూడా షేర్ చేస్తున్నారు ఈజీగా ఎలా తీసుకోవాలో. ఫస్ట్ లైన్ మనం నైఫ్తో కానీ స్పూన్తో కానీ తీసేసుకుంటే మిగతాది మొత్తం ఈజీగా తీసుకోవచ్చు అంట. ఇక్కడ టిప్స్ చూపిస్తున్నారు పిల్లలు. సో క్రిస్పీ కార్న్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ తీసేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకోండి. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల స్వీట్ కార్న్ ఉడికి మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ ఇందులో మనం ముందుగానే ఒలిచిపెట్టుకున్న స్వీట్ కార్న్ కూడా అన్నీ ఇందులో వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఒక్కసారి ఇలా మిక్స్ చేసేసుకొని మనం ఉడికించుకోవాలి. ఈ స్వీట్ కార్న్ మరీ కంప్లీట్గా ఉడకాల్సిన అవసరం లేదండి. ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఉడికించుకున్న తర్వాత మనం ఎలాగో ఫ్రై చేస్తాం కాబట్టి ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఉడికించుకుంటే సరిపోతుంది. కంప్లీట్గా స్మాషీగా అయ్యే విధంగా హండ్రెడ్ పర్సెంట్ ఉడికించుకోవాల్సిన అవసరం అస్సలు లేదు. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, కొంచెం సాఫ్ట్గా కొంచెం హార్డ్గా ఉంటుంది. ఇలా ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇక ఇలా ఉడికించుకున్న స్వీట్ కార్న్ని స్ట్రెయిన్ చేసేయాలి. వాటర్ పూర్తిగా డ్రైన్ అయిపోయిన తర్వాత కొంచెం స్వీట్ కార్న్లో తేమ ఉంటుంది కదా, ఇలా తేమ ఉన్నప్పుడే మనం పిండి కలుపుకోవాలి. కోటింగ్ కోసం ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్, అదేవిధంగా రెండు మూడు టేబుల్ స్పూన్ బియ్యపిండి వేసేసుకోండి. మీ దగ్గర కార్న్ఫ్లవర్ కనుక లేకపోతే మొత్తం బియ్యపిండి అయినా వేసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆల్రెడీ ఉడికించేటప్పుడు కొంచెం వేసాం కాబట్టి. అదేవిధంగా ఒక table spoon black pepper powder వేసుకోండి. నేను ఇక్కడ వైట్ పెప్పర్ పౌడర్ వేసాను. మీ దగ్గర బ్లాక్ are white ఏది ఉంటే అది వేసేసుకోవచ్చు. ఇక ఈ పిండ్లన్నీ కూడా స్వీట్ కార్న్కి చక్కగా కోట్ చేసేసుకోవాలి. స్వీట్ కార్న్ లైట్గా తేమ ఉన్నప్పుడు మనం పిండి కలుపుకున్నాం అనుకోండి, పిండి చక్కగా కోట్ అయిపోతుంది. ఇక ఇప్పుడు స్వీట్ కార్న్ని ఫ్రై చేసుకోవడం కోసం బాండి పెట్టుకొని ఇందులో తగినన్ని ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత ఇక ఇందులో స్వీట్ కార్న్ వేసేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా విడివిడిగా వేసేసుకోండి. స్వీట్ కార్న్ ఒకే దగ్గర వేసారనుకోండి ముద్దలాగా అయిపోతుంది. అలా కాకుండా విడివిడిగా వేసుకొని మంచి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకొని టిష్యూ పేపర్ పైన ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా టిష్యూ పేపర్ పైన వేయడం వల్ల మనకు ఎక్స్ట్రాగా ఉండే ఆయిల్, స్వీట్ కార్న్లో ఎక్స్ట్రాగా ఉండే ఆయిల్ మొత్తం టిష్యూ అబ్జర్వ్ చేస్తుంది. సో తినేటప్పుడు ఆయిలీ ఆయిలీగా ఉండకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇలానే అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత half table spoon salt, half table spoon pepper powder వేసుకొని ఇంకా ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. ఆల్రెడీ మనము సాల్ట్ ముందుగా ఉడికించేటప్పుడు వేసాం కాబట్టి హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఇంకా ఫైనల్గా సన్నగా కట్ చేసుకున్న గుప్పెడు కొత్తిమీర వేసేసుకొని మిక్స్ చేసుకుంటే మన tasty sweet corn crispy corn ready. మీరు తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. నిజంగా చాలా చాలా టేస్టీగా ఉందండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.